క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసు క్రీస్తు వారి నామములో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, గొప్ప దేవానికి వందనాలు. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనము, మీ హృదయమును కలవరపడనీకుడి, వెరవనీకుడి. ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినప్పుడు హృదయము కలవరానికి భయపడుతుంది, కలవరపడుతుంది అని మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు హృదయము కలవరపడుతుంది, ఎందుకు హృదయము వెరవ వెరుస్తూ ఉంటుంది అని మనము చూసినట్లయితే, ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము అనేక సందర్భాలలో అనేక మార్గాల గుండా అనేక పరిస్థితుల గుండా ప్రయాణించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మన హృదయంలో కలవరం మొదలవుతూ ఉంటుంది. ఈరోజు లోకంలో మనము పరిశీలన చేసినట్లయితే కలవరము లేనటువంటి వ్యక్తి ఎవ్వరు కూడా లేరు. హృదయములో ప్రతి ఒక్కరిని ఏదో ఒక కలవరము ఏదో ఒక కలవరము వాళ్ళని క కలతకు గురి చేస్తూ ఉంది. ఎందుకు ఆ రీతిగా వారు కలవరపడుతున్నారు, ఎందుకు ఆ రీతిగా వారు ఆలోచన చేస్తూ ఉన్నారంటే వారికి ఉన్నటువంటి భయములు, వారికి ఉన్నటువంటి వారు వెళ్తున్నటువంటి మార్గాలు, వారి యొక్క జీవితము, ఇవన్నీ కూడా వారి మన యొక్క హృదయం మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. మన యొక్క హృదయంలోనికి అవి ఎప్పుడైతే వస్తాయో మన హృదయంలో ఒక కలవరము మొదలవుతూ ఉంటుంది. అయితే మన హృదయంలో దేవుని వాక్యము ఉంచుకున్నప్పుడు, మన హృదయంలో దేవుని మాటలు ఉంచుకున్నప్పుడు, మన హృదయాన్ని ఆయన ఆయన మన హృదయము ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనము కలవరపడేవారిగా ఉండము. దేవునామానికి మహిమ కలుగునుగాక. మన హృదయము ఆయన వాక్యము చేత నిండినప్పుడు, మన హృదయము ఆయన మాటల చేత నించినప్పుడు మనం ఏమాత్రము కూడా కలవరపడము, కలత చెందము. ఎందుకు మనం కలవరపడుతున్నాము అంటే దేవుని యందు విశ్వాసము లేకపోవటం, దేవుని యందు నమ్మకము లేకపోవటం, దేవుని మాట యందు మనము నమ్మకం ఉంచకపోవటం వల్ల మనం ఏం చేస్తా ఉన్నాం అంటే కలవరపడతా ఉన్నాం. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో వారు ఎలాంటి మార్గముల గుండా ప్రయాణం చేసినా, వారి కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, వారి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, వారి జీవితంలో ఏవి కోల్పోయినప్పటికీ వారి హృదయములో ఏమాత్రము కూడా కలవరము ఉండదు. యోబు జీవితాన్ని మనము పరిశీలన చేసినప్పుడు యోబు తనకున్నటువంటి సమస్తాన్ని కోల్పోయాడు. తన కష్టపడి సంపాదించిన యావత్తు కోల్పోయాడు. తనకి ప్రాణమైనటువంటి ప్రతి దానిని అతను కోల్పోయాడు. కానీ అతని హృదయంలో కలవరము ఏమాత్రం లేదు. ఎలా చెప్పగలము అంటే, తన యొక్క స్నేహితులు వచ్చి అడిగినప్పుడు తను మాట్లాడుతున్నటువంటి మాటలు, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, నేను తీసుకొచ్చినప్పుడు ఏమి తీసుకురాలేదు, నేను తీసుకెళ్ళినప్పుడు ఏమీ తీసుకెళ్ళను. ఎందుకు అంత ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకు తన యొక్క హృదయంలోంచి ఆ మాటలు వస్తున్నాయంటే ఆయన హృదయంలో కలవరము లేదు. దేవునామానికి మహిమ కలుగును గాక. మీ హృదయమును కలవరపడనీయకుడి. హృదయము కలవరపడటం వల్ల మనం మన యొక్క మన యొక్క ఆ యొక్క శరీరంలో అనేక బలహీనతలు రావటానికి అవకాశం ఉంది. కానీ మన హృదయము కలవరపడకుండా ఉండాలి అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. ఎప్పుడైతే ఆ రీతిగా ఆయన మనము జీవిస్తూ ఉన్నామో మన హృదయము ఎంత మాత్రము కూడా కలవరపడదు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుల, నీవు ఈ కలవరముతో ఉన్నావు, నీ హృదయంలో ఈ కలవరం ఉంది. కుటుంబ పరిస్థితుల, ఆర్థిక పరిస్థితుల, విశ్వాస జీవితంలో కలవరమా, ఏ విషయంలో నువ్వు కలవరపడతా ఉన్నావు? అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు నువ్వు ఏ సమయంలో అయితే వింటున్నావో ఆ సమయంలో దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మకం ఉంచు. నీ హృదయంలో ఉన్న కలవరం అంతటిని ఆయన ఒక మబ్బుల ఆయన నీ జీవితంలోంచి నా జీవితంలోంచి తొలగిస్తాడు, మంచుల దాన్ని తొలగిస్తాడు. కాబట్టి ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మకం ఉంచి మనం హృదయంలో ఏమాత్రము కూడా కలవరము లేకుండా జీవించటానికి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్.